నమస్తే అందరికీ, అందరు మంచిగున్నారా? మేమైతే మస్తున్నాం. మూడు సార్లు వరంగల్ పోయినా కూడా ramappatemple చూడలే అని మస్తు ఫీల్ అవుతుండే. పెళ్ళైన కాడికెళ్ళి మరో మరో మొత్తుకుంటే ఫైనల్గా మనకి తీసుకుపోయిండు. అది కూడా బైక్ మీద. మబ్బులు ఐదుకి స్టార్ట్ అయినాం ఇంటికాడ నుంచి. ఐదుకి స్టార్ట్ అయితే తొమ్మిది తొమ్మిదిన్నర వరకు రామప్ప రీచ్ అయినాం. చుట్టూ గ్రీనరీ కంపౌండ్తోని మస్తు మధ్యలో టెంపుల్ సూపర్ కనబడుతుంది. ఫైనల్గా లోపలికి పోతున్నా, ramappatemple చూస్తున్నాను. ఎగ్జైట్మెంట్ చాలా అంటే చాలా బాగుంది. రెండు సార్లు ఇటు మొఖాన కూడా రాలేదు, కానీ ఒకసారి అయితే గుడి ముందట ఉన్న చెట్టు దగ్గర కూర్చున్నా కానీ గుళ్ళకి పోలేదు. నా దరిద్రం ఏందో కానీ. ఆ కనిపించే చెట్టు ఉంది చూడండి, ఆ చెట్టు దగ్గరనే కూర్చున్నా కానీ టెంపుల్ లోపలికి పోలేదు. అది ఇంటర్లో వచ్చినప్పుడు.
వేసుకొని పోతారా టెంపుల్కి మరి?
అక్కడ చెప్పులకు ఒక స్టాండ్ ఉంది. నా చిక్కు తల్లి మంచిగా షూస్ ఇప్పి ఆడ పెట్టుకుంటుంది.
ఏమైంది కూర్చున్నావు అప్పుడే?
ఇప్పుతుంది.
దాని చెప్పులు పెట్టుడు కాక వాళ్ళ నాన్న చెప్పులు కూడా పెడుతుందట. నాన్న ఇయ్యు తొందర ఇప్పు అంటుంది. వాళ్ళ నానేమో వద్దు నాన్న అని పెట్టేసుకున్నాడు. కాలు కడుక్కొని లోపలికి అయితే వెళ్ళిపోయినాం. మాకంటే ముందే ఉరుకుతుంది పొట్టిగాడు.
కదలుతున్నాయి అరగుండు.
కాలుతలే.
ఉరుకుడు ఉరికింది కానీ లోపల మస్తు కాలు కాలుతున్నాయి. మొత్తం కిందంతా ఇసుకే ఉంది. వెళ్ళేటప్పుడు ఆ రోజంతా అప్పుడే ఎండగొట్టుడు, అప్పుడే చల్లబడుడు. వర్షం పడుతుందేమో అనుకున్నాం కానీ వర్షం పడలేదు. మాకు కాస్త కాళ్ళు కాలినాయి, కాస్త చల్లగా. ఫస్ట్ పక్కకున్న చిన్న మండపంలోకి పోయినాం. అది క్లోజ్ చేసి ఉంది ఇట్లా. లోపల శివలింగం ఉంది. లోపల ఎట్లాంటి పూజలు జరగవు. కాకపోతే అప్పుడప్పుడు హారతి ఇస్తారంట టైం ప్రకారము. అది ఎప్పటి నుంచో జరుగుతుంది, అట్లనే ఉంటుందంట. కానీ మన వాళ్ళ బిజినెస్ చూడుర్రి, బయట కొబ్బరికాయలు అమ్ముతుర్రు. ఆ సౌండ్ వినురి ష్ అని ఎంత ప్రశాంతంగా ఉందో, మైండ్ అంతా రిలాక్స్ అయిపోయింది ఆ సౌండ్కి. అక్కడ పగిలిపోయి ఉన్న విగ్రహాలన్నీ బ్రిటిష్ కాలంలో వాళ్ళు నాశనం చేసినవి ఇవన్నీ. అన్ని సంవత్సరాలు టార్చర్ చేసింది చాలదని పోయేటప్పుడు కూడా మన సంస్కృతి మన కళని నాశనం చేసే పోయిండ్రు. భారతదేశంలో ఎన్నో గుళ్ళు నాశనం చేసిర్రు, అందులో ఇదొక్కటి మనకు తెలిసింది. రుద్రమదేవి పరిపాలనలో ఈ గుళ్ళో పూజలు జరుగుతుండేనంట. తర్వాత బ్రిటిష్ వాళ్ళు అంతా ధ్వంసం చేసిపోయినాక పూజలు ఆగిపోయినాయి. అసలు ఇంత గొప్ప టెంపుల్లా, ఇంత పురాతనమైన టెంపుల్లా పూజలు జరగకపోవుడేంది? మీకు ఎవరికైనా తెలుసా? రామప్పలో పూజలు ఎందుకు జరగవు అనేది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయరి ప్లీజ్.
కొన్ని ఫొటోస్ వీడియోస్ అట్లా తీసుకొని చూసి కాసేపు బయటకు వచ్చేసినాం. నాకైతే అస్సలు బయటకు రావాలనిపించలేదు. మళ్ళీ బండి ఎక్కినాం. కాలేజీలో వచ్చినప్పుడు ఇదేదో చెరువుకు వచ్చినామంటే అటు తీసుకొచ్చిండు రాకి. కాకపోతే అక్కడికి నో ఎంట్రీ అంటే ఎవరు వెళ్తలేరు, ముందే క్వార్టర్స్ బుక్ చేసుకోవాలంట. అండ్ నెక్స్ట్ laknavaram బ్రిడ్జ్కి అయితే పోయినాం. పోయేసరికి వాటరే లేవాడ, వాటర్ లేని దానికి కూడా టికెట్ తీసుకున్నాడు వాడు. మా మాలుగాడు భయపడు, ఇదేంది అదేంది అనుకుంటా. కాకపోతే మెల్లగా ధైర్యం చెప్పుకుంటా తీసుకుపోయినాం. కాలేజ్లో ఉన్నప్పుడు వచ్చినప్పుడు మంచిగా ఫుల్ వాటర్ ఉండే, మంచిగా బోటింగ్ చేసినాం. కానీ ఇప్పుడు వాటర్ లేవు, నా బోటింగ్ లేదు. మా మ్యారేజ్ షూట్ అప్పుడు అటు పోదామంటే కుదరలేదు, కానీ ఇప్పుడు వచ్చినాం మా ఆయనతోని. వాటర్ లేకపోయినా బోటింగ్ లేకపోయినా మంచి ఫొటోస్ మంచిగా మెమరీస్ అయితే దొరికినాయి. కరెక్ట్ మేము అడుకోయే వరకు కాస్త చల్లబడ్డది, అందుకే మంచిగా ఎంజాయ్ చేసినాం. మేము అటు పోకుండా మంచిగా ఆంజనేయుడు అయితే మధ్యలో కూర్చున్నాడు. మా చేతిలో కవర్లు లాంటివి ఏం లేవు, కానీ మా మహాది భయపడుతుందని చాలాసేపు ఆడనే నిల్చున్నాం. మీ రాముడు కంప్లైంట్ చేస్తా అన్నాక కదిలింది కోతి. కాసేపు అట్లా కూర్చొని నెక్స్ట్ బండి వరంగల్కి కొట్టిండు. laknavaram టు వరంగల్ ఫుల్ ఎండ, మధ్యలో ఆగి నిమ్మ సోడా తాగినాం. మహాద్య పండుకొని లేచింది, ఆకలి అన్నది. ఆయనతో రెస్టారెంట్కి పోయినాం. నెక్స్ట్ పోయేది badhrakalitemple కాబట్టి వెజ్ తిన్నాం, నాన్ వెజ్ తినలేదు. అది కాసేపు ఆడుకున్నది, తిన్నాం, మళ్ళీ టెంపుల్కి అయినాం. కాలేజ్లో వెళ్ళినప్పుడు బయట నుంచే చూసిన, లోపలికి పోలేదు. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే ఉంది అమ్మవారు ఎంత నిండుగా ఎంత లక్షణంగా కనిపించిండ్రో. చూడ్డానికి రెండు కళ్ళు చాలానే చాలలేవంటే నమ్ముర్రి. నెక్స్ట్ థౌజండ్ పిల్లర్స్ టెంపుల్కి వచ్చినాం. వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ అట్లా అయింది. కాలేజ్లో వచ్చినప్పుడు మేము నైట్ ఎయిట్కి వచ్చినాం ఇక్కడికి. ఇప్పుడు కూడా ఈవినింగే బాగుంటుంది, ఈవినింగ్ వరకే అక్కడ ఉండాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. లాస్ట్కి ఇక్కడికి వచ్చినాం, చాలాసేపు ఉన్నాం.
లోపలికి పోగానే ఐస్ క్రీమ్ కనబడ్డది నా బిడ్డకు. ఇక అక్కడికి వెళ్ళి కదలలేదు. మరి లక్కీ ఫస్ట్ టైం కట్ట పట్టుకొని పట్టి తీసుకుపోయిండు లోపలికి. లోపలికైతే మెల్ల బుదరకిచ్చి తీసుకుపోయినాం కానీ సైడ్లకి వెళ్ళి ఉరుకుడు, నాకు ఐస్ క్రీమ్ కొనియలేదని చెప్పేసి అది ఏ కింద పడుతుందో అని ఫుల్ భయం అయింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ అటు సైడ్ టెంపుల్ కన్స్ట్రక్షన్లోనే ఉంది, ఇప్పటికి కూడా అట్లే ఉంది. కాకపోతే ఓపెన్ చేసిండ్రు, అక్కడ కూడా చూడనిస్తున్నారు. నేను అటు కూడా వెళ్ళినాం. ఈ టెంపుల్ అంటే చాలా మందికి వర్షం సినిమానే గుర్తొస్తుంది కదా, నాకు కూడా ఆ సినిమానే గుర్తొచ్చింది. ఎందుకంటే ఫస్ట్ టైం రెండు టెంపుల్స్ కలిపి చూడడం నేను.
ఇప్పుడే కడుతున్నారా? లేదు.
వెయ్యి స్తంభాల గుడి అంటే వెయ్యి స్తంభాలు ఖచ్చితంగా ఉంటాయా అని చాలామంది టెస్ట్ చేసిరట. కాకపోతే వెయ్యి స్తంభాలు కంపల్సరీ ఉంటాయి. నేను లెక్క పెట్టలే కానీ నాకు చాలా నమ్మకం మన చరిత్ర మీద, మన పూర్వీకుల మీద. వాళ్ళు ఏం అబద్ధం చెప్పరు. ఇట్లాంటివి చూసినప్పుడే నాకు భారతదేశంలో పుట్టినందుకు ఎంతో గర్వంగా అనిపిస్తుంది. దీంట్లో ఏముంది, ఒక కట్టడమే కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే నాకైతే మన చరిత్ర చూస్తే చాలా అంటే చాలా గర్వం అనిపిస్తుంది. ఎందుకో తెలియదు. ఇది మనది, మన దేశం అన్న ఫీలింగ్ అసలు వేరే ఉంటుంది. అంతే కదా? మీరేమంటారు? కామెంట్ చేయర్రి. మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? మన గొప్పతనాన్ని మనం పొగుడుకుంటు కంటే పక్కనోడు పొగిడితే మంచిగా ఉంటుంది కదా. లాస్ట్ టైం వచ్చినప్పుడు చూడలేకపోయినా కనీసం, కాకపోతే ఇప్పుడు మొత్తం మంచిగా అందులో కూర్చొని చాలాసేపు ఎంజాయ్ చేసిన మా మహద్దితోని డ్యాన్స్ చేసుకుంటా. ఒక రామప్ప గుడి లోపల చూడలేదు అన్నందుకే మరాకి వరంగల్ అంతా చూపించిండు. బైక్ మీద దాదాపు అటు ఇటు కలిపి మూడు వందల యాభై కిలోమీటర్లు జర్నీ చేసినాం. కాకపోతే అదంతా ఏమీ కూడా ఇబ్బంది అనిపించలే ఇవన్నీ చూసినాక. ఫైవ్కి రిటర్న్ అయినాం. కాకపోతే ఇంకొంచెం ముందు స్టార్ట్ అయ్యి హుజురాబాద్ దగ్గర కొండ మీద ఒక టెంపుల్ ఉంటుంది, విష్ణుమూర్తి మత్స్యావతారంలో ఉంటాడు. మర్విన్ షూట్కి వెళ్ళేటప్పుడు బస్సులో నుండి చూస్తుండే రోజు. కొంచెం ముందొస్తే చూద్దాం అనుకున్నాం కానీ అప్పటికే చాలా లేట్ అయింది, మహాదేవ్ అడుకుంది అని వెళ్ళిపోయినాం. మీకు ఎట్లా అనిపించింది మా ఈ వరంగల్ tour? నాకు కామెంట్ చేయర్రి. నా కోసం ఒక లైక్, ఒక షేర్ చేయర్రి ప్లీజ్. ఇట్లాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి.